ఆ ఒక్క మాటతో చేతులు జేబులో పెట్టుకుని వెళ్ళిపోయారంతా. ఎంతో ఆశించి ఎదురు చూసి ఇక కబురు రావడమే తరువాయి అనుకుంటున్న తరుణంలో బాంబ్ పేల్చారు సీఎం రేవంత్ రెడ్డి. మంత్రివర్గంలో ఏ ఒక్క శాఖ ఖాళీగా లేదనేశారు. మంత్రివర్గ విస్తరణపై ఎన్నో ఆశలు పెట్టుకున్న ఆశావహులంతా ఇప్పుడు గగ్గోలు పెడుతున్నారు. ఇంతకీ సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళింది విస్తరణపై చర్చలకు కాదా? చూద్దాం.
మంత్రివర్గంలో ఖాళీల్లేవు. సీఎం రేవంత్ మాటల్లో మర్మమేంటి? కేబినెట్ విస్తరణ లేనట్టేనా? ఆరు స్థానాలు భర్తీ చెయ్యనట్టేనా? సీఎం రేవంత్ ఢిల్లీ ఫ్లైట్ ఎక్కుతున్నారనే వార్త వినగానే ఎన్నాళ్లకు పెద్ద పండగ వచ్చే అనే పాట అందుకున్నారు చాలామంది. హస్తినలో గుసగుసలు గాంధీభవన్లో వినిపిస్తాయన్న ఆశతో నిత్యం వస్తూ వెళ్తూ ఉన్నారు ఆశావాహులు. పైగా ఒకటి రెండు రోజుల టూర్ కూడా కాదది, వరుస పెట్టి నాలుగు రోజులు. ఇంకేముంది, అంతా మంత్రివర్గ విస్తరణ గురించే అనుకున్నారంతా. బహుశా మంత్రివర్గంలో తన శాఖ అదే అయి ఉంటుందని ఎవరికి వాళ్లు ఊహల్లో తేలిపోయారు. అందులో భాగంగానే మీడియాకు కొన్ని లీకులు కూడా అందాయి. అందుకే మీడియా కూడా ఫలానా వారికి మంత్రివర్గ విస్తరణలో ఛాన్స్ ఉండొచ్చనే చెప్పుకొచ్చాయి. కాంగ్రెస్ అధిష్టానంతో మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పోస్టులపై ఎడతెగని చర్చలు జరుగుతున్నాయని అనుకుంటోన్న తరుణంలో సీఎం రేవంత్ రెడ్డి పెద్ద బాంబు పేల్చారు. ఎవరు చెప్పారు మీకసలు అంటూ మీడియాతో అసలు విషయం పంచుకున్నారు.
ఇంతవరకు మంత్రివర్గం మీదనే చర్చలు జరగలేదు. మీ పాటికి మీరు చర్చలు చేసేసిండ్రు, శాఖలు కేటాయించిండ్రు. ఏ శాఖ ఖాళీ లేదు, అన్ని శాఖలకు మంత్రులు ఉన్నారు. నా దగ్గర ఉన్న శాఖలకు నేను క్రియాశీలక మంత్రికి ఏమైనా పరీక్షలు నిర్వహించకుండా వదిలేసినామా? టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ నిర్వహించలేదా? ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ నిర్వహించలేదా? ఇంజనీరింగ్ ఎగ్జామ్స్ నిర్వహించలేదా? పరీక్షల ఫలితాలు విడుదల చేయలేదా? ఎక్కడైనా గతంలో జరిగినట్టు ఏమైనా లోపాలు జరిగినాయా?
అది మ్యాటర్. ఏ ఒక్క శాఖ కూడా ఖాళీ లేదిక్కడ. ఈ ఒక్క మాట విన్నాక అమాత్య అనిపించుకోవాలని ఎదురుచూసిన వాళ్లంతా జేబులో చేతులు పెట్టుకుని సైలెంట్గా వెళ్లిపోయి ఉంటారు. మంత్రివర్గ విస్తరణపై వస్తున్న వార్తలన్నీ ఊహాగానాలే అని తేల్చేశారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ విషయంపై అధిష్టానంతో ఒక్క ముక్క కూడా మాట్లాడలేదని చెప్పేసరికి ఆశావాహుల్లో నిట్టూర్పులు కనిపించాయి. అసలు సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్లిందే మంత్రివర్గ విస్తరణ గురించి అనుకున్నాం గదా, ఇప్పుడిలా అన్నారేంటని మాట్లాడుకుంటున్నారు కొందరు. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క కూడా ఢిల్లీ వెళ్లగా ఆ తర్వాత డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్బాబు కూడా ఢిల్లీ వెళ్లారు. దీంతో మంత్రివర్గ విస్తరణపై గట్టిగానే కసరత్తు జరుగుతోందని అనుకున్నారు. బట్ అనుకున్నదొకటి, అయిందింకోటి.
జాగ్రత్తగా గమనిస్తే సీఎం రేవంత్ రెడ్డి మంత్రివర్గ విస్తరణ చెయ్యబోము అని చెప్పడం లేదు, శాఖలు ఖాళీ లేవు అని మాత్రమే అన్నారు. బహుశా కొన్ని మీడియాల్లో వచ్చిన తప్పుడు వార్తలకు సీఎం రేవంత్ రెడ్డి రిప్లై ఇచ్చినట్టు కనిపిస్తోంది. అడిగిన వాళ్లు కూడా శాఖలు ఖాళీగా ఉన్నాయట కదా అని అడిగారు. దానికి సమాధానంగా ఏ శాఖ ఖాళీ లేదు అని కాస్త సీరియస్ సమాధానమే చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి. నిజంగానే ఏ శాఖ ఖాళీ లేదు, అన్ని శాఖలకు మంత్రులున్నారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మాత్రమే కాదు, మున్సిపల్ శాఖ, విద్యాశాఖ, జీఏడీ, లా అండ్ ఆర్డర్ శాఖల బాధ్యతలు కూడా చూస్తున్నారు. ఆ కోణంలో శాఖలు ఖాళీ లేవు అని చెప్పినట్టున్నారు. పైగా మంత్రివర్గ విస్తరణకు ఇప్పట్లో వచ్చిన తొందరేం లేదనే సంకేతాలు కూడా పంపించారు. మంత్రివర్గ విస్తరణ ఉంటుంది, కానీ ఇప్పుడు కాదు. ఇవే సంకేతాలు పంపించారు సీఎం రేవంత్ రెడ్డి. బహుశా ఇంకొన్ని చేరికలు ఉన్న కారణంగానే కేబినెట్ ఎక్స్పాన్షన్ను ప్రస్తుతానికి హోల్డ్లో పెట్టినట్లు మాట్లాడుకుంటున్నారు. బీఆర్ఎస్ నుంచి కీలక నేతలు కాంగ్రెస్లోకొస్తారన్న టాక్ ఎప్పట్నుంచో నడుస్తోంది. ఇప్పటికిప్పుడు మరో పది మందికి పైగా కాంగ్రెస్లో చేరేందుకు సిద్ధంగా ఉన్నట్టు చెప్పుకుంటున్నారు. ఆ పార్టీ నుంచొచ్చే ఒకరిద్దరు పెద్ద నేతల కోసం మంత్రి పదవులను ఖాళీగా పెట్టారనే చర్చ పొలిటికల్ సర్కిల్లో వినిపిస్తోంది. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో బీఆర్ఎస్కు ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. కాంగ్రెస్కు గ్రేటర్లో బలం లేకుండా పోయింది. అందుకే సికింద్రాబాద్, మల్కాజ్గిరి ఎంపీ స్థానాల్లో ఓడిపోవాల్సొచ్చింది కూడా. వచ్చే గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సత్తా చాటాలంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేల చేరికలు అవసరమని పార్టీ భావిస్తోంది. అందులోనూ గ్రేటర్ హైదరాబాద్ను రిప్రజెంట్ చేస్తూ ఒక్కరికి కూడా మంత్రి పదవి ఇవ్వలేదు. బహుశా బీఆర్ఎస్ గ్రేటర్ ఎమ్మెల్యేల కోసమే విస్తరణను ఆపుతున్నారన్న చర్చ కూడా జరుగుతోంది. వచ్చే జనవరికి ఆరు ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అవుతున్నాయి. ఎమ్మెల్యే కాకపోయినా సరే బలమైన నేతలను చేర్చుకుని వారికి మంత్రి పదవి ఇవ్వొచ్చనే ఆలోచన కూడా చేస్తున్నారు. మంత్రి పదవి స్వీకరించిన ఆరు నెలల్లోగా ఏదో ఒక సభలో సభ్యుడిగా ఉంటే సరిపోతుంది. అందుకే ప్రస్తుతానికి మంత్రివర్గ విస్తరణ గురించి ఆలోచన చెయ్యట్లేదని తెలుస్తోంది. ఒకవేళ మంత్రివర్గ విస్తరణకు సమయం ఆసన్నమైతే మాత్రం ఆశావాహులు చాలామందే ఉన్నారు. సామాజిక సమీకరణాలు పరిశీలిస్తే మైనార్టీలకు మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేదు. విస్తరణలో తప్పనిసరిగా ముస్లింలకు చోటు కల్పించే అవకాశముంది. కాంగ్రెస్ తరపున పోటీ చేసిన మైనార్టీ అభ్యర్థులెవరూ అసెంబ్లీ ఎన్నికల్లో గెలవలేదు. సో వారికి శాసన మండలి ద్వారా చోటు కల్పించాల్సి ఉంటుంది. ఇప్పటికైతే నాంపల్లిలో పోటీ చేసిన ఫిరోజ్ ఖాన్, మాజీ మంత్రి షబ్బీర్ అలీ, మాజీ ఎంపీ అజరుద్దీన్ పేర్లు వినిపిస్తున్నాయి. బీసీ కమ్యూనిటీ నుంచి కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్ మాత్రమే మంత్రులుగా ఉన్నారు. బీసీ జనాభాకు తగినంత ప్రాతినిధ్యం లభించలేదన్న ఆక్రోశం పార్టీ నేతల్లో ఉంది. ఈ క్రమంలో మంత్రివర్గ విస్తరణలో బీసీలకు పెద్దపీట వేసే అవకాశం కనిపిస్తోంది. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సోదరుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా మంత్రి పదవి రేసులో ఉన్నారు. ఇక ఎస్టీ జాబితాలో బంజారా వర్గం కూడా మంత్రి పదవి ఆశిస్తోంది. ఇంకా అనేక మంది నేతలు మంత్రివర్గంలో చోటు కోసం, అధిష్టానం పెద్దల ఆశీస్సుల కోసం ప్రయత్నాలు సాగిస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి కామెంట్స్ మరోలా వినిపించినా మిగిలిన ఆరు స్థానాలకు మంత్రులను కేటాయిస్తారనే అంటున్నాయి గాంధీ భవన వర్గాలు.